కాగ్కు తన ప్రమాణాలను పాటించడం తప్ప ఎటువంటి పక్షపాత ధోరణి ఉండదనేది తెలిసిందే. తప్పొప్పులను తూర్పారబట్టడమే దాని పని. ఈ లెక్కల ఆధారంగా కూటమి సర్కార్ మాటల్లోని కపటత్వాన్ని, వారి ప్రచారాలలోని డొల్లతనాన్ని ఆయన చీల్చి చెండాడాడు. ప్రభుత్వంపై ఆయన చేసిన దాడి ఎంత సాధికారికంగా, ఎంత శక్తివంతంగా జనంలోకి వెళ్ళిందంటే మూడు రోజులు గడిచినా సర్కారు వైపు నుంచి ఏ ఒక్కరూ ప్రతిపక్ష నేతకు సమాధానమిచ్చేందుకు ముందుకు రాలేకపోయారు. కొన్ని పిల్లి అరుపులు వినిపించడం, కొన్ని గుప్పిగంతులు కనిపించడం తప్ప. మూలధన వ్యయం పెరుగుదలను ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యానికి గుర్తుగా పరిగణిస్తారు. ఆర్థిక వ్యవస్థపై నమ్మకానికి, ఉద్యోగాల కల్పనకు, జీడీపీ ఉద్దీపనకు ఈ మూలధన వ్యయం దోహదపడుతుంది. మరి అభివృద్ధికి పర్యాయపదంగా ఎల్లో మీడియా పలవరించే చంద్రబాబు తొలి ఏడాదిలో ఈ మూలధన వ్యయం ఏ మేరకు పెరిగింది? పెరగలేదు సరికదా, అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే పదిహేడు పాయింట్ ఎనభై శాతం తగ్గిందని కాగ్ నివేదికలోని అంశాన్ని జగన్ జనం ముందు పెట్టారు. జగన్ ప్రభుత్వపు చివరి సంవత్సరంలో మూలధన వ్యయం ఇరవై మూడు పాయింట్ మూడు వందల ముప్పై కోట్లయితే చంద్రబాబు తొలి సంవత్సరం అది పంతొమ్మిది పాయింట్ నూట డెబ్బై ఏడు కోట్లు మాత్రమేనని కాగ్ కుండబద్దలు కొట్టింది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ఆదాయం ఏటికేడు పెరుగుతుందంటే అభివృద్ధి పనులు జరుగుతున్నట్టు. కానీ గత సంవత్సరంతో పోలిస్తే చంద్రబాబు తొలి సంవత్సరంలో ఈ ఆదాయం ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం తగ్గింది. జగన్మోహన్ రెడ్డి జనం ముందుంచిన ప్రభుత్వ గణాంకాలలో అత్యంత ఆసక్తికరమైనది ఎక్సైజ్ ఆదాయం. ఎందుకంటే